Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేపల పులుసు అండి. ఫస్ట్ ముక్కలన్నీ ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి నీట్గా. చేసుకున్నాక ఉప్పు తగినంత, పసుపు, కారం కారం వేసుకుంటున్నాను. సరిపోయినంత కారం ఎక్కువగా ఉండాలండి ఫిష్కి, ఉంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చింతపండు కారం సరిపడినంత ఉంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. వేసుకుంటున్నాను. కొంచెం ఫుడ్ కలర్ అండి, ఫుడ్ కలర్ వేసుకుంటే కలర్ బాగుంటుంది. చూడండి, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, కలర్ బాగా వస్తుంది. మొత్తం ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలండి. ఒక అర హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి, ముక్కలకు మొత్తం పడుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత అండి ఫస్ట్ ఉల్లిపాయలు ఉల్లి ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేయాలండి. నెక్స్ట్ టమాటాలు, అల్లం వెల్లుల్లి వేసి కొద్దిగా ఫ్రై చేయాలండి. అల్లం వెల్లుల్లిపాయలు వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చేపల పులుసు, ట్రై చేయండి. రెడ్ కలర్ అయ్యే వరకు ఉంచాలండి. రెడ్ కలర్ అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. అగోండి, రెడ్ కలర్ అయ్యింది. బాగా మాడిపోతే మళ్ళీ స్మెల్ బాగోదండి. రెడ్ కలర్లో ఉండేటప్పుడే మనం మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. అలా చేసుకుంటే సరి బాగుంటుందండి. సరిపడినంత చింతపండు అండి. చింతపండు వేడి నీటిలో వేసుకుంటే తొందరగా బా తొందరగా అయిపోతుంది, మెత్తగా అవుతుంది. మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత ఆయిల్ వేసుకొని జీలకర్ర, పోపు, కొంచెం ఆయిల్ వేడెక్కాక ఇలా చేసుకోవాలండి. పోపు ఇంకా మసాలా ఉంటుంది కదా, బిర్యానీ, ఇంకా దాల్చిన చెక్క, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, అగోండి దాల్చిన చెక్క అవన్నీ వేసుకోవాలండి. బిర్యానీ మసాలాలు అవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా అయితే. ఉల్లిపాయలు రెడ్ కలర్లో అవ్వాలి.
ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా కరివేపాకు అండి. ఇందులో పచ్చిమిరపకాయలు కరివేపాకు వేస్తే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేయాలి. పేస్ట్ వేసుకున్నాక రెడ్గా కొద్దిసేపు ఫ్రై అవ్వాలండి. కారం బాగా సరిపోయినంత ఉంటే టేస్ట్ బాగుంటుంది. చేపలకి బాగా పట్టాలి. నేనైతే కారం ఎక్కువ వేసుకుంటున్నానండి. మొత్తం ఫ్రై అవ్వాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ సాల్ట్ తొలి ఫస్ట్ వేసింది ముక్కలకి సరిపోయినంత వేసాను. ఇప్పుడు ఈ రసంకి సరిపోయినట్లు వేస్తున్నాను. పసుపు, కారం, సాల్ట్. ఈ స్మెల్ రాకుండా కొద్ది టైం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. కొద్ది టైం అవ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక అప్పుడు మనము చేసుకున్న రసం ఉంటుంది కదా, చింతపండు రసం, చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం అంతా తీసి ఉంచుకున్నాను, వేసుకున్నానండి. చింతపండు రసం కొద్దిగా ఉడికినట్లు రావాలి, కిర్లాలి. కిర్లాక అప్పుడు ఫిష్ ముక్కలన్నీ యాడ్ చేయాలండి. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, కొద్ది టైం అలా ఉడకాలి. ఎక్కువ టైం ఉడికినా ముక్కలు బాగుండదు. ఈ మసాలా వేసుకుంటే ఫిష్కి మంచి టేస్ట్ వస్తుందండి. జీలకర్ర మెంతులు పౌడర్ చేసి వేసుకుంటున్నాను. ఈ మసాలానండి ఫిష్కి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి. జీలకర్ర మెంతులు బాగా వేగించుకొని పౌడర్ చేసుకోవాలి. నేను ఫస్టే పౌడర్ చేసి పెట్టుకున్నాను, కరెంట్ ఉండదు కదా అనేసి. కొత్తిమీర అండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర కొత్తిమీర వేసి లాస్ట్లో ఒక టూ మినిట్స్ ఉంచితే అలా బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. Okay friends, bye.